Grand welcome Sunitha. స్త్రీ జాతి ఆణిముత్యం రోదసీలో ధీరవనిత అంతర్జాతీయ వ్యోమగామి విలియమ్స్ సునీత అవనితలానికి నేడు రాక జయ జయ ద్వానాలు ఆమెకి పలుకుతున్నారు. సాదర స్వాగతం. చుక్కల తోటలో చక్కగా తిరిగి చందమామలోని చిదంబర రహస్యాలు చేజిక్కించుకొని ధరణికి ఆగమనం. తొమ్మిది నెలల క్రితం సునీత నాసా కేంద్రం నుంచి ఆకాశంలోకి పక్షి ఎగిరేను పరిశోధనల కోసం. నవ నెలల పాటు నింగిలో అల్పాహారాలే ఆమెకి ఆహారాలు. శూన్యాకాశంలో డేగ కళ్లతో సంచరించి చంద్రమండలం నుంచి భూమండలానికి రాక. పరదేశంలో మనం పది రోజులు ఉంటే మాతృదేశం మీద మమకారం పుడుతుంది. వేల వేల మైళ్ళ దూరంలో ఉన్న రోదసీలోకి వెళ్ళి తొమ్మిది మాసాలు మీరు ఉన్నారంటే ఔరా, మీ ఓర్పుకి నేర్పుకి నా జోహార్లు. మీరు భూదేవి కన్నా గొప్పవారు, గగనం కన్నా విశాలత్వం ఉన్నవారు. నీలాకాశంలోని మీ సాహస కృత్యానికి ఏడు వందల కోట్ల మంది ప్రజలు తమ శిరస్సులు వంచుతూ మీకు సాదర స్వాగతం పలుకుతున్నారు.